అందరికీ కూడా నమస్కారం. ఈ రోజున మనం ఇంత మునుపు చెప్పినటువంటి వీడియోలో భాగంగా సదుములో గార్గేయ నది సమీపంలో ఆ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి చెన్నకేశవ స్వామి దేవాలయం ముందు ప్రస్తుతానికి ఉన్నాం. ఇంత మునుపు మనం వీడియోలో చెప్పాం, 13వ తారీఖు మనం ఇక్కడ ఈ ఆలయాన్ని శుభ్రపరిచేటువంటి కార్యక్రమం. ఎందుకంటే చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఒకసారి మనం పైకి చూస్తే చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఈ ఆలయాన్ని వీలైనంత మేరకు మనం కాస్త శుభ్రపరిచి ఇక్కడ ఏదన్నా పూజాధికారులు నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి చూసేటువంటి వీక్షకులంతా కూడా ఆదివారం అంటే జూలై 13 ఆదివారం రోజు ఉదయం 8 గంటలకంతా ఇక్కడికి వస్తే మా అందరూ కూడా అందరూ సారథ్యంతో అందరం కూడా కలుసుకొని సామూహికంగా ఇక్కడ ఈ ఆలయాన్ని కాస్త శుభ్రపరిచి ఇక్కడ భగవంతుడికి ఇటుపక్క మనకు ఇది ముఖద్వారం, అటుపక్క ఆలయం, ఈ రెండు ఈ ముఖద్వారం ఆ ఆలయం రెండు కూడా ఉంది. ఈ రెండింటిని కూడా శుభ్రపరిచి మనం కాస్త వీలైనంత మేరకు కాస్త జీర్ణావస్థలో ఉంది కానీ కూడా మనం ఈ ఆలయాన్ని కాస్త పునరుద్ధరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అందరూ కలిసి రండి, ఈ యొక్క మహాయజ్ఞానికి అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటున్నాను. నమస్కారం.